అంటుంది కోరిక.
ఈ మధ్య ఒక బ్యాంక్ ఆయన వచ్చి ఆయన eight thirty to ten thirty అని ఒక స్కీమ్ పెట్టారట. ఆదివారం నాడు ఆ బారోయర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా మీ నాకు టీ టీ ఇవ్వండి, కాఫీ ఇవ్వండి అని కూర్చోబెట్టి ఆ బారోయర్ ఇబ్బందులు కనుక్కొని ఏ విధంగా నేను అప్పిచ్చాను నేను, కానీ నీకు ఇబ్బందులు ఏమిటి, నేను ఎలా సాల్వ్ చేసుకోవాలి అని చెప్పి కనుక్కొని చేస్తే, నేను ఎప్పుడు గవర్నమెంట్తో వ్యాపారం చేయలేదు. గత ముప్పై సంవత్సరాల నుంచి నేను వ్యాపారాల్లో ఉన్నాను. ఎప్పుడు ఒక కిలో స్టీల్ అమ్మలేదు, ఒక గజం స్థలం తీసుకోలేదు. ఈరోజు డబ్బు సంపాదించడం అనేది బర్త్ రైట్ అండి, కానీ నీతి మార్గంలో, తప్పుడు మార్గంలో కాదు.
ఏమన్నావు బాబు?
ఈరోజు డబ్బు సంపాదించడం అనేది బర్త్ రైట్ అండి, కానీ నీతి మార్గంలో, తప్పుడు మార్గంలో కాదు.
బాబు చిట్టి.